Good morning, children. Good morning, sir. Today I am going to teach you the concept of four digit numbers. That means the place and the place value and the extended form. పిల్లలు, ఈరోజు మీకు నాలుగు అంకెల సంఖ్యలో ఉండే స్థానాలు, స్థాన విలువలు, విస్తృత రూపం గురించి తెలియజేయబోతున్నాను. మీరు జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా స్క్రీన్ను గమనించండి. Children, observe the screen carefully. So here four digit numbers are given in the first table, and to the right of that there is a small table. Here you find a three digit number 999, 999. Next to that you find 1000, ఒక వెయ్యి ఉంది. అంటే 999కి ఒకటి కలిపితే 1000 వస్తుంది. If you add 1 to 999, you will get 1000. So if you add 1 to the biggest three digit number, you will get smallest four digit number. అంటే మూడంకెల అతి పెద్ద సంఖ్యకు ఒకటి కలిపితే నాలుగు అంకెల చిన్న సంఖ్య వస్తుంది, అతి చిన్న సంఖ్య వస్తుంది. ఓకే, ఈ 1000 అనేది అంటే వేల స్థానం అనేది ఎలా వచ్చింది చూద్దాం. మనకు తెలుసు, 0 నుంచి 9 అంకెలు ఉన్నాయి. ఈ అంకెలతోనే సంఖ్యలు ఏర్పడతాయి. ఒకటి తీసుకుందాం, ఒక అంకెను తీసుకుందాం. దానికి కుడివైపున మూడు సున్నాలను పెడదాం. పెడితే నాలుగు అంకెల సంఖ్య ఏర్పడింది. ఈ సంఖ్యను ఎలా చదవాలి? 1000, 1000 అని చదవాలి. ఇప్పుడు నాలుగు స్థానాలు కూడా ఏర్పడ్డాయి. ఒకట్లు, పదులు, వందలు, వేలు. ఒకట్లలో సున్నా ఉంది, పదుల్లో సున్నా ఉంది, వందల్లో సున్నా ఉంది, వేల స్థానంలో ఒకటి ఉంది. అంటే వేల స్థానంలో ఒకటి ఉంటే 1000 ఉన్నట్టు. So it is 1000. Okay children, if you take digit 1 and write three zeros right of it, a number is formed. That number is read as 1000. Here four places are there: ones, tens, hundreds and thousands. So here in ones 0 is there, tens 0 is there, hundreds 0 is there. In thousands place 1 means it is 1000. So we read this number as 1000. Here I go on reading. You observe the screen carefully and try to read with me. 2000, 2000.
3000 3000, 4000 4000, 5000 5000, 6000 6000, 7000 7000, 8000 8000, 9000 9000, 10,000 10,000. ఈ 10,000 10,000 వచ్చినప్పుడు ఎన్ని అంకెలు ఉన్నాయో గమనించండి. How many digits are there? 5 digits are there. Okay, in ones place 0 is there, tens place 0 is there, hundreds place 0 is there, thousands place 0 is there, in 10,000s place 1 is there. In 10,000s place 1 means 1 10,000 is there. That number 10,000 is written here. Already I told, if you add 1 to the biggest 3-digit number, you will get the smallest 4-digit number. Let us see here. If we add 1 to 9,999, you will get 10,000. అంటే 9,999కి 1 కలిపితే 10,000 వస్తుంది. So the biggest 4-digit number is 9,999. అతిపెద్ద 4 అంకెల సంఖ్య వచ్చి 9,999. అతి చిన్న 5 అంకెల సంఖ్య వచ్చి 10,000, 10,000. The smallest 5-digit number is 10,000. Okay, so ఇక్కడ రైట్ సైడ్ పట్టికలో కొన్ని అంకెలు ఇవ్వబడ్డాయి, ముందంకె తరువాత అంకె. ఇవి 1000 నుంచి 10,000 వరకు సంఖ్యలు రాయడానికి ఉపయోగపడతాయి. మీరు రాస్తూ పోతారు 1001 నుంచి 1999 వరకు. ఎంతంటే మీకు 199 అవి రాసేది వస్తుంది కాబట్టి రాసేస్తారు. తరువాత ఏం అంకె వస్తుంది అనేది ఒక సంశయంలో పడతారు. కాబట్టి ఇక్కడ 2000 అని ఇవ్వబడింది. అలాగే 2999 అయిపోతుంది 3000, 3999 అయిపోతుంది 4000, 4999 అయిపోతుంది 5000, 5999 అయిపోతుంది 6000, 6999 అయిపోతుంది 7000, 7999 అయిపోతుంది 8000, 8999 అయిపోతుంది 9000, 9999 అయిపోతూనే 10,000 ఇవ్వబడ్డాయి. పిల్లలు, 999 అయిన తర్వాత 1000 వస్తుంది.
1999 తర్వాత 2000 వస్తుంది. 2999 తర్వాత 3000 వస్తుంది. 3999 తర్వాత 4000 వస్తుంది. 4999 తర్వాత 5000 వస్తుంది. 5999 వచ్చిన తర్వాత 6000 వస్తుంది. 6999 వచ్చిన తర్వాత 7000. 7999 తర్వాత 8000. 8999 తర్వాత 9000. 9999 తర్వాత 10,000. ఇలాగా నేను చదివేటప్పుడు మీరు ఆంగ్లంలోనూ తెలుగులోనూ మీరు చదవాలి. అలా చదవాలంటే తిరిగి తిరిగి మీరు ఈ వీడియోను వినాలి, శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా గమనించాలి. So here is a question for you. Which is the smallest four digit number? అతి చిన్న నాలుగు అంకెల సంఖ్య ఏది? 1000, 1000. Which is the biggest four digit number? అతిపెద్ద నాలుగు అంకెల సంఖ్య ఏది? 9999. ఓకే చిల్డ్రన్, ఈ పట్టికలను మీ పుస్తకంలో రాసుకుంటూ చదవండి. నెంబర్ నేమ్స్ రాయండి. Write number names and write numbers from 1000 to 10,000. Okay, ఈ ప్రయత్నాల్లో మీ తల్లిదండ్రులు లేకపోతే మీ ఉపాధ్యాయుల సలహా తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఒక పట్టిక ఇవ్వబడింది. Here is a table. స్థానాలను స్థాన విలువలను చూపుతూ ఒక పట్టిక ఇవ్వబడింది. సంఖ్య, స్థానాలు, స్థాన విలువలు. అంటే ఒకట్ల స్థానం వన్స్ ప్లేస్, పదుల స్థానం టెన్స్ ప్లేస్, వందల స్థానం హండ్రెడ్స్ ప్లేస్, వేల స్థానం థౌజండ్స్ ప్లేస్ అండ్ నెంబర్ సంఖ్య. ఇక్కడ 2546, 2546. మీరు ఈ సంఖ్యలు నేను చదువుతాను, మీరు శ్రద్ధగా గమనించండి, మీరు అలాగే చదవాలి. 2546, 7890, 7890, 9057, 9057, 6243, 6243, 3161, 3161, 8982, 8982, 9999, 9999. So సంఖ్యలను చదివాం. ఇప్పుడు ఈ సంఖ్యలో ఒక్కొక్క అంకె ఏ స్థానంలో ఉందో వేసుకుంటూ వస్తాం. 6 ఒకట్ల స్థానంలో ఉంది. ఎప్పుడు మనము స్థానాలను తెలుసుకోవాలంటే అంకెను ఏ వైపు నుంచి? కుడివైపు నుంచి ఎడమ వైపుకు చదువుకుంటూ వెళ్ళాలి. 6 ఒకట్ల స్థానంలో ఉంది, 4 పదుల స్థానంలో ఉంది, 5 వందల స్థానంలో ఉంది, 2 వేల స్థానంలో ఉంది. సరే, బ్రాకెట్స్లో స్థాన విలువలు ఇవ్వబడ్డాయి. అది ఎలా ఏర్పడతాయో చూద్దాం. ఒకట్ల స్థానంలో 6 ఉంది అంటే 6 ఒకట్లు ఉన్నట్టు, అంటే దాని స్థాన విలువ 6, 6 వేసాం బ్రాకెట్లో. పదుల స్థానంలో 4 ఉంటే 4 పదులు ఉన్నట్టు, కాబట్టి దాని స్థాన విలువ 40. వందల స్థానంలో 5 ఉంది అంటే 5 వందలు ఉన్నట్టు, అంటే దాని స్థాన విలువ 500. వేల స్థానంలో 2 ఉంది అంటే 2000 ఉన్నట్టు, దాని స్థాన విలువ 2000. వాటిని బ్రాకెట్స్లో వేశాం. అర్థమైంది కదా? స్థానాలను ఆయా వాటి కింద వేశాం, ఒకట్ల కింద ఒకట్లు, పదుల కింద పదులు, వందల కింద వేశాం. బ్రాకెట్స్లో వాటి యొక్క స్థాన విలువ, ప్లేస్ వాల్యూను రాశాం. Let us take 7890. In ones place 0 is there, in tens place 9 is there, in hundreds place 8 is there, in thousands place 7 is there. So ones place 0 ones are there, so the place value is 0. In tens place 9 is there, so 9 tens are there, so the place value is 90. In hundreds place 8 is there, that means 8 hundreds are there, the place value is 800. In thousands place 7 is there, so the place value of 7 is 7000, because 7 thousands are there. Okay children, you observe the remaining numbers, their places and place values. Okay, you take down in your notebooks also. If you are not able to take, ask the assistance of your parents or your teacher. Okay children, మీరు రాయగలిగితే నోట్ పుస్తకంలో రాసుకోండి, లేకపోతే మీ తల్లి తండ్రి మీ ఉపాధ్యాయుల సహాయం తీసుకోండి. ఇప్పుడు విస్తరణ రూపం ఎలా రాయాలి, Extended ఫామ్. ఇంతకుముందే తెలుసుకున్నాం. విస్తరణ రూపం అంటే ఏం రాస్తాం?
స్థాన విలువలను రాస్తాం. ఇక్కడ ఉండేటువంటి నాలుగు అంకెలకు ఒక్కొక్క స్థాన విలువ ఉంది. ఎప్పుడైతే ఈ అంకెను తీసుకొని పోయి ఒక స్థానంలో పెడతామో దానికి ఒక విలువ ఏర్పడుతుంది. ఆ విలువను ఇక్కడ రాస్తాం. చూడండి, 2546. ఇక్కడ చూడండి, 6 ఒకట్ల స్థానంలో ఉంది, 6 ఒకట్లు ఉన్నాయి, బ్రాకెట్లో వేసాం. ఆ 6ని ఇక్కడ తీసుకొచ్చాం, ప్లస్ గుర్తు పెట్టాం. 4 పదుల స్థానంలో ఉంది, 40 ఉంది, దాన్ని వేసాం, మళ్ళీ ప్లస్ గుర్తు పెట్టాం. 5 వందల స్థానంలో ఉంది కాబట్టి దాని స్థాన విలువ 500 వేసాం, మళ్ళీ ప్లస్ గుర్తు పెట్టాం. 2 వేల స్థానంలో ఉంది కాబట్టి దాని స్థాన విలువ 2000, 2000 వేసాం. ఏం ఏర్పడింది? 2546 యొక్క విస్తరణ రూపం ఏర్పడింది. Children, let us take 7,890, 890. So in ones place 0 is there. So 0 ones means 0. In tens place 9 means there are 9 tens. So the place value is 90. So we have put 90 here. In between we have put the plus symbol. Then we have put the plus symbol and 100 place 8 is there, means 8 hundreds are there. So we have put 800 and then we have put the plus symbol, and in thousands place 7 is there. That means thousands are 7. So the place value is 7,000. So we have put 7,000 here. So we have written the extended form. Okay children, here in a small table some numbers are given. ఇక్కడ కొన్ని సంఖ్యలు ఇవ్వబడ్డాయి. వాటిని యొక్క విస్తరణ రూపం ఎక్స్టెండెడ్ ఫామ్ రాయండి. 4852, 1407, 9019, 6870, 3566, 7783, 9918, 10,000. 4852, 1407, 9019, 6870, 3566, 7783, 9918, 10,000. 4852, 1407, 9019, 6870, 3566, 7783, 9918, 10,000. 4852, 1407, 9019, 6870, 3566, 7783, 9918, 10,000.
Okay, take down this numbers in the column సంఖ్యలు or numbers and put the place under the place heads and write the place values and write the extended form, children. Okay, తిరిగి ఈ వీడియోను మీరు చూడండి, మీకు అర్థం కాకపోతే, if not able to get the concept, watch this video again. Okay, here is a table. ఇక్కడ ఒక పట్టిక ఇవ్వబడింది. Ones, tens, hundreds, thousands, 10,000s. ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000. ఇక్కడ చూడండి, 9,999. ఇందులో 10,000 లేదు. ఒకట్ల స్థానంలో 9 ఉంది, దాని స్థాన విలువ 9. పదుల స్థానంలో 9 ఉంది, దాని స్థాన విలువ 90. వందల్లో 9 ఉంది, దాని స్థాన విలువ 900. వేలలో 9 ఉంది, దాని స్థాన విలువ 9,000. బ్రాకెట్లలో ఇవ్వబడినవి స్థాన విలువలు, place value. So ones, in ones 9 is there, the place value of 9 is 9. In tens 9 is there, the place value is 90. In hundreds place 9 is there, the place value is 900. In thousands place 9 is there, the place value is 1000. Here there is another number, 10,000, 10,000. ఎప్పుడు కానీ కామా చూడండి ఎక్కడ పెట్టాను, 10,000 దగ్గర పెట్టాను. ఒకట్లు, పదులు, వందలైన తర్వాత కామా పెట్టాలి. అంటే వేల స్థానానికి ముందు కామా పెట్టాలి, అక్కడ ఆగి చదవాలి అని అర్థం. ఓకే, ఇక్కడ చూడండి 4852 అంటే ఎక్కడి నుంచి చదవాలి? ఒకట్లు, పదులు కుడివైపు నుంచి ఎడమ వైపుకు చదువుకుంటూ పోవాలి. ఒకట్లు పదులు చదువుకునేటప్పుడు ఒకట్లు, పదులు, వందలు, వేలు. ఒకట్ల స్థానంలో 2, పదుల స్థానంలో 5, వందల స్థానంలో 8, వేల స్థానంలో 4. సో ఇప్పుడు 4000 ఉంది అని అర్థమైంది. చదివేటప్పుడు ఎక్కడి నుంచి చదువుతాం? ఎడమ నుంచి చదువుకుంటూ వస్తాం. 4852. అంకెను బాగా అర్థం చేసుకోవాలంటే స్థానాలతో చదువుకుంటూ వచ్చి స్థానాలను అర్థం చేసుకొని మళ్ళీ సంఖ్యను చదవాలి. You have to read the number, you have to understand the places first, then you will be able to read the number. Okay, okay children, you put commas for this number it's given below and write the number names. కామాలు పెట్టి అక్షర రూపంలో రాయండి, విస్తృత రూపంలోనూ రాయండి. Bye children, bye sir. ఇది.